అందరికీ నమస్తే. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం బయట ఇప్పుడు మ్యాక్సిమం ప్రతి ఒక్క ఇంట్లో కార్లు ఉన్నాయి కదా, కార్లు లేని ఇల్లు లేదు మ్యాక్సిమం. అంటే నేను సిటీలల్లో, టౌన్లల్లో చెప్పేది, పల్లెటూర్లలో కొంతమందికి ఉందనుకోండి. ఇప్పుడు మనం బయట మ్యాక్సిమం మనం బయటనే పెడతాం కదా, కిరాయికున్నా కానీ ఎక్కడున్నా కానీ. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో బయట పెట్టిన కార్ల నుంచి వాళ్ళు బ్యాటరీ ఎలా దొంగిలిస్తుర్రు, అంటే దొంగతనం చేస్తుర్రు. ఆ బ్యాటరీ వాల్యూ ఇప్పుడు క్లియర్గా మీరు కళ్ళ ముందర చూస్తుర్రు, అంత క్లారిటీగా వాళ్ళు రోడ్డు మీద ఎలా చేస్తుర్రు అనేది. జాగ్రత్త, మీ కార్లు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఆ కార్ కళ్ళు చూడండి. ఇప్పుడు ఆ బ్యాటరీ తీసుకుపోయినా కానీ ఏ కారు బ్యాటరీ అయినా మినిమం 6,000 నుంచి 7,000 పైనే ఉంటాయన్నమాట. ఇక మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కారు తీసుకోవడమే ఎక్కువ. ఇంకా ఇటువంటి దొంగలు, దొంగనా కొడుకులు అసొంటివి చేస్తుంటే ఇక మనం ఏడ కావాలి కూర్చుంటాము. అందుకని కొంచెం జాగ్రత్తగా మీ కార్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు అందుబాటులో ఉండేటట్టు పెట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ ఈ దొంగలు ఇట్నే తయారవుతుర్రు. మన వీడియోలో కూడా పెట్టినా కదా, ఇంట్లోకి వచ్చి ఎట్లా చేసిర్రు అనేది. అందుకని ఇది నలుగురికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఉంటే ఈ వీడియో పెడుతున్నా. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.